పాట్నా పైన గెలిచాక krishan Kumar గారు ఒక మాట చెప్పారు. ఒకప్పుడు Titans తో మ్యాచ్ అంటే అన్ని టీమ్స్ ఫ్రీగా పాయింట్లు వస్తాయి కదా అని ఆడేవాళ్ళు. నిజమే కదా, ఒకప్పుడు Titans క్యాంపులో లూజ్ తర్వాత సైలెన్స్, ప్రెజర్ తర్వాత పానిక్. బెంచ్ మీద కూర్చున్న వాళ్ళ మొక్కల్లో కూడా కాన్ఫిడెన్స్ కంటే కన్ఫ్యూజన్ ఎక్కువ. అందుకే మ్యాట్ మీద ఫైట్ కంటే ఫీరే ఎక్కువగా కనిపించేది. కానీ ఈ సీజన్లో Titans తో మ్యాచ్ అంటేనే ప్రతి టీం భయపడుతున్నారు. భారీ భారీ మార్జిన్తో గెలిచిన బెంగళూరు లాంటి టీంని మినీ క్వాలిఫైర్లో ఓడించి భయం అంటే ఏంటో చూపించారు. అసలు భయం అంటే ఏంటో తెలియకుండా ప్రతి టీంని వణికించిన పాట్నాకి క్వాలిఫైర్ 2లో వణుకు పుట్టించారు. అసలు ఇది కదా డామినేషన్ అంటే, ఇది కదా ఊచకోత అంటే, ఇదే కదా మనం ఇన్నాళ్ళుగా మిస్ అయింది. లాస్ట్ ఏడేళ్ళుగా ఎంత బాధ చూస్తుండకపోతే ప్రతి ఒక్కరూ అంత ఎమోషన్స్ ఎలా చూపిస్తారు చెప్పండి. వీళ్ళకి కప్పు కొట్టాలి అనే పిచ్చి లేకపోతే ఈ రోజు ఎక్కడి వరకు వచ్చుండే వాళ్ళే కాదు. మనం అనుకున్న దానిపైన చివరి వరకు ప్రయత్నించి పోరాడితే ఏదైనా సాధించొచ్చు అని ఈ సీజన్లో Telugu Titans కంబ్యాక్తో నిరూపించారు. మరి ఫైనల్ రిజల్ట్ ఏమొచ్చినా మేము ఇప్పుడు మీతోనే ఉంటాం. Love you Titans.